చిక్కుడుకాయ ఫ్రై అండి. చూస్తున్నారు కదా, గింజలు గింజలుగా ఎంత బాగుందో. దీనిలో ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. దాంతోపాటు ప్రోటీన్స్ కూడా అధికంగా ఉంటాయి. ఎలా తయారు చేయాలో చూద్దామా? మొదట నేను కొన్ని గింజల్ని ఇలా గింజల వరకే తీసుకున్నానండి. ఒక 100 గ్రామ్స్ వరకు ఉంటాయి అవి. తర్వాత కొద్దిగా చిక్కుడుకాయలు తీసుకొని ఇలా వలిసి తీసుకొని రెండింటిని కడిగి కొంచెం నీళ్లు పోసి కాస్త ఉప్పు వేసి ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసానండి. కుక్కర్ పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. తర్వాత దాన్ని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ విధంగా రెడీ అవుతాయి కదా, వీటిని వడపోసుకోండి నీళ్లు లేకుండా. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని అవి చిటపటమని వేగిన తర్వాత 2 మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలను కూడా తీసుకొని వాటిని వేగనివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద బాగా వేగనివ్వండి. తర్వాత ఒక హాఫ్ చెంచా పసుపు, 4-5 కరివేపాకు రెమ్మలు వేసి ఒక 1 మినిట్ పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత వడపోసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా తిరగమాతలో వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కాస్త రుచికి సరిపడా ఉప్పు, నేను కారపొడిని రెడీ చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ల కారము, కొంచెం ధనియాలు జీలకర్ర పొడి 1 స్పూను, ఒక 10-15 వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీలో వేసుకొని వాటిని తర్వాత కొద్దిగా షుగర్ వేయండి. వేసేసి బ్లెండ్ చేసేసుకుని తీసుకొని వేయించుకున్న చిక్కుడుకాయ కూరలో ఆ వెల్లుల్లి కారాన్ని వేసుకున్నారంటే కమ్మటి రుచితో చిక్కుడుకాయ ఫ్రై రెడీ అవుతుంది.